హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకునే వారి కోసం, ఇంకా షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవాలనుకునే వారి కోసం హెల్తీగా జొన్న దోశల్ని చూపిస్తున్నానండి. ఈ జొన్న దోశలు క్రిస్పీగా ఇంకా టేస్టీగా ఉంటాయండి. పిండిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే దోశలు చాలా ఈజీగా వస్తాయి. ముందుగా జొన్న దోశల్ని తయారు చేయడం కోసం గిన్నెలోకి వాటర్ తీసుకుని ముప్పావు గ్లాసు పొట్టు మినపప్పుని వేసుకోవాలి. ఈ పొట్టు మినపప్పుని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. వేరొక గిన్నెలోకి అర గ్లాసు బ్రౌన్ రైస్ని తీసుకోవాలి. రైస్ అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి. రైస్ వేయకపోయినా దోశలు చాలా బాగా వస్తాయి. ఈ బ్రౌన్ రైస్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. పైన డస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇలా కడిగిన తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసుకుని నానబెట్టుకోవాలి. వేరొక గిన్నెలోకి ఒక గ్లాసు పచ్చజొన్నలు వేసుకోవాలి. పచ్చజొన్నల ప్లేస్లో మీరు తెల్ల జొన్నలైనా వేసుకోవచ్చు. ఈ జొన్నల్లో డస్ట్ బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటిని కూడా విడిగా నానబెట్టుకోవాలి. వీటిని అన్నింటినీ ఓవర్ నైట్ నానబెట్టుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత పొట్టు మినప్పప్పు పైన ఉండే పొట్టుని తీసేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చల్లటి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఈ విధంగా రుబ్బుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే విధంగా బ్రౌన్ రైస్ ఇంకా మెంతులని కూడా కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత జొన్నలని కూడా ఈ విధంగా రుబ్బుకోవాలి. దోశలకి పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉండాలండి. ఇడ్లీకి అయితే కొంచెం బరకగా మిక్సీ చేసుకోవాలి. జొన్నలను కూడా చాలా సాఫ్ట్గా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న జొన్న పిండిని కూడా ఈ బౌల్లోకి వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. బ్రౌన్ రైస్ అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. రైస్ వేయకపోయినా దోశలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మూత పెట్టుకుని ఓవర్ నైట్ ఫెర్మెంట్ చేసుకోవాలి. మిల్లెట్స్ తోటి ఏం చేసినా కూడా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి, ఓవర్ నైట్ ఫెర్మెంట్ చేసుకోవాలండి. అప్పుడే డైజెషన్కి చాలా మంచిది. నెక్స్ట్ డే తగినంత సాల్ట్ వేసుకుని వాటర్ కావాలనుకుంటే వేసుకుని దోశ పిండిని మనం ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోశల్ని వేసుకోవాలి. ఈ దోశలు వేడివేడిగా తింటే చాలా రుచిగా ఉంటాయండి. రోటి పచ్చళ్ళు, చట్నీలు ఇంకా ఊరగాయలతోటి ఎలా తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి ఈ దోశలు. చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకుని రెండు వెంపుల దోశల్ని కాల్చుకోవాలి. చాలా బాగా వస్తాయండి, ఈజీగా వస్తాయి.
చూసారు కదండి, ఇదే విధంగా తెల్ల జొన్నలతోటి కూడా ఇదే రేషియోలో మనం దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఛానల్లో జొన్న రవ్వతోటి ఇంకా ఇన్స్టెంట్గా జొన్న పిండితోటి దోశలు ఇంకా ఇడ్లీలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో కూడా ఉంది. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you.